అంటే బీజేపీ యొక్క భావజాలాన్ని, బీజేపీ యొక్క హిందుత్వ వాదాన్ని, భావజాలాన్ని బలంగా చెప్పగలిగారు. కానీ తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు బలంగా చెప్పగలిగేటువంటి శక్తులు వెనకబడిపోయినాయి. బలంగా చెప్పగలిగే శక్తులు వామపక్ష భావజాలం ఉన్న శక్తులు బలంగా చెప్పాలి. కానీ వామపక్ష భావజాలం ఉన్న పార్టీలు, వామపక్ష భావజాలం ఉన్న శక్తులు, సివిల్ సొసైటీ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత ప్రభావితంగా అయితే తెలంగాణలో పనిచేశాయో అంత ప్రభావితంగా పనిచేయలేదు. నాకు గుర్తున్నంత మేరకు యోగేంద్ర యాదవ్ గారు స్వరాజ్ అభియాన్ పేరు మీద భారతదేశ వ్యాప్తంగా ఇంటలెక్చువల్ సొసైటీని, సివిల్ సొసైటీని చైతన్యం చేసేటువంటి ఒక పనిని భుజాన్ని వేసుకున్నారు. అది అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినంత ప్రభావవంతంగా పార్లమెంట్ ఎన్నికల్లో జరగలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడ చేయాలి, డిస్కషన్ చేయాలి, విద్యావంతులు చెప్పాలి. అంతేకాకుండా స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా పెద్దగా ప్రభావవంతంగా పనిచేయలేకపోయింది. మాకు రాష్ట్రం ముఖ్యమైనటువంటి భావన ఉందా ఏంది వీళ్ళలో అనేటటువంటి ఒక భావన అయితే ఉంది. ప్రతి ఒక్కళ్ళు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, ప్రతి ఒక్కళ్ళు మేమే వస్తున్నామని చెప్తున్నారు తప్పితే ఇండియా కూటమి, ప్రధానంగా ఉన్నటువంటి కాంగ్రెస్ కూటమి వాళ్ళంత పెద్ద పోటీ ఇచ్చినట్టు కానీ ప్రజల్లో పనిచేసినట్టు కానీ అనిపించట్లేదు. ఒక పక్క, మరోపక్క బీజేపీ అనుబంధ సంఘాలు మనం ఏదైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా గ్రాస్ రూట్ లెవెల్లో పనిచేశాయి. రామ మందిరం నుంచి తీసుకొచ్చినటువంటి పూజా కార్యక్రమాన్ని, రామ మందిరం నుంచి వచ్చినటువంటి ఆ ఆ అన్నప్రసాదాన్ని, ఆ పసుపు కుంకుమలను వితరణ కార్యక్రమాన్ని గ్రామ గ్రామానికి, గల్లీ గల్లీకి ఒక స్ఫూర్తితో తీసుకుపోగలిగాయి. అంటే క్యాడర్ కూడా బలంగా పనిచేయగలిగింది. వాళ్ళకి ఒకే, ఇంతకుముందు సత్యం గారు చెప్పినట్టు ఒక నాయకుడు, ఒక నాయకుడు ఒక బలమైన నాయకుడు అనే వాళ్ళు ముందుకు తీసుకుపోవటం అనేది కూడా వాళ్ళకి కలిసి వచ్చిన అంశంగా ఉంది. సరే, ఏదేమైనా ప్రజాస్వామ్యంలో పార్లమెంటరీ ఎలక్షన్ ప్రాసెస్లో ఒక రాజకీయ పార్టీ ఒకసారి గెలవటం, ఒకసారి ఓడిపోవటం, ఓడిపోయిన రాజకీయ పార్టీ తను తను సరిదిద్దుకొని ముందుకు రావటం జరిగేటటువంటిది. నిన్న మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంతో నడిపించినటువంటి భారాస పార్టీ ఇవాళ థర్డ్ స్థాయిలోకి ఉండి ఒక్క సీటు కూడా గెలుచుకుంటుందా లేనటువంటి ఒక ఒక పరిస్థితిలో ఈ రోజున్న పరిస్థితి ఉంది. అదేమి అంతమేమీ కాదు. అంత మాత్రం చేత రాజకీయ పార్టీ కనుమరుగవుతుందని చెప్పలేము. రాజకీయ పార్టీలో అధికారం ఉన్నప్పుడు రాజకీయ నాయకులందరూ అధికారం ఉన్నటువంటి పార్టీలో చేరటం, మళ్ళీ ఎలక్షన్స్కి ఒక సంవత్సరమో రెండేళ్ల ముందో వారు నమ్మినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి భావజాల పరంగా ఉన్నటువంటి పార్టీలో చేరటం సహజం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి అత్యంత భారీ మెజార్టీతో గెలిచినటువంటి స్థితి ఉంది. స్వయంగా వారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉండేటువంటి నియోజకవర్గం మల్కాజ్గిరిలో ఇవాళ ఈటెల రాజేందర్ గారు లీడ్లో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది.
Okay sir, right sir,
అంటే జనాలు ఎవరైతే అర్బన్ జనాలు, మధ్యతరగతి జనాలు, యువకులు, విద్యావంతులకి ఖచ్చితంగా మనకు ఆ చైతన్యం చేయాల్సినటువంటి అవసరం అయితే ప్ర ప్రతిపక్ష పార్టీలపైన ఉంది.
right sir. Nageshwar గారు కంక్లూడ్ చేయండి సార్.
కానీ అది పెద్దగా వర్కౌట్ అవుతున్నట్టు అనిపించట్లేదు.
రైట్ సార్, నాగేశ్వర్ గారు.